హైదరాబాద్ ఎన్టీఆర్ గార్డెన్ సమీపంలోని హిల్ రాక్ ప్లేస్ వద్ద అంబేద్కర్ 125 అడుగుల విగ్రహానికి ముఖ్యమంత్రి KCR శంకుస్థాపన చేశారు. ఆ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఎవరెస్ట్ ఎక్కిన తొలి బాలుడు, అలాగే ఇప్పుడు యోగాను ఛాంపియన్గా అంతర్జాతీయ స్థాయిలో భారతీయ సొంతమైన యోగాను జూన్ 21 అంతర్జాతీయ యోగా దినంగా కూడా యుఎన్ఓ ప్రకటించింది. అలాంటి యోగా ఛాంపియన్కి ముఖ్యమంత్రి గారు అందించిన ఆశీస్సులు. ఇందాక గౌరవనీయ సభాధ్యక్షులు జగదీష్ రెడ్డి గారు, కేంద్ర మంత్రివర్యులు బండారు దత్తాత్రేయ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారు, ఇంకా వేదికపై ఉన్న ప్రతి ప్రజాప్రతినిధి నోట ప్రతిధ్వనిస్తున్న మాట, విశ్వనగర స్థాయిలో విశ్వస్థాయి విగ్రహాన్ని ఆ అంబేద్కర్ అనుగ్రహంగా మనకు అందిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు KCR గారి సందేశానికి ముందు సభాధ్యక్షుల మాట.
ఇప్పుడు పెద్దలు అంబేద్కర్ ఏ ఒక్క వర్గానికి పరిమితం కాదు, అంబేద్కర్ ఆలోచనలు ఏ ఒక్కరి కొరకు ఉపయోగపడలేదు. ఈ దేశం మొత్తం ఆ మాటకొస్తే ఈ ప్రపంచంలోని దరిద్రులంతా, దారిద్ర్య రేఖ దిగువన ఉన్న ప్రతి ఒక్కరూ ప్రపంచం ఉన్నతసేపు గుర్తుంచుకోగలిగిన బిడ్డ అంబేద్కర్ను ఏ ఒక్కరికో పరిమితం చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి ప్రతి నిమిషం మా అందరికీ చెప్పి ఇవాళ అంబేద్కర్ను ఆకాశమంతా ఎత్తుకు తీసుకుపోయే పద్ధతుల్లో అంబేద్కర్ ఆలోచనలన్నీ ఇంకా ఇంకా విశ్వవ్యాప్తం చేయాలని, అది ఈ దేశానికి ఎంతో అవసరమని చెప్పి ప్రతి క్షణం మాకు చెప్పే మా గురువుగారు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నాటి రథసారథి, నేటి తెలంగాణ బంగారు తెలంగాణ భవిష్యత్తు నిర్మాత మన ముఖ్యమంత్రి KCR గారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సభాధ్యక్షులు గౌరవ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు బండారు దత్తాత్రేయ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు కడియం శ్రీహరి గారు, మహమూద్ అలీ గారు, గౌరవ శాసన మండలి చైర్మన్ గారు స్వామి గౌడ్ గారు, గౌరవ మంత్రివర్యులు నాయిని నరసింహారెడ్డి గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, గౌరవ శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, మన రాష్ట్ర ఎస్టీ డెవలప్మెంట్ మినిస్టర్ గారు గౌరవనీయులు చందులాల్ గారు, స్థానిక శాసనసభ్యులు రామచంద్రారెడ్డి గారు, వేదికను అలంకరించినటువంటి అధికారులు, పార్లమెంట్ సభ్యులు, సభలో ఆసీనులైనటువంటి అన్నాదమ్ములకు, అక్కా చెల్లెలకు, మా ఎస్సీ గురుకుల పాఠశాల చిన్నారి విద్యార్థినులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అంబేద్కర్ 125వ వేడుకల సందర్భంగా మీకు శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి తెలంగాణ సమాజమే రుణపడి ఉంది. చాలామందికి తెలియదు ఈ విషయం. అంబేద్కర్ గారు లేకపోతే ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రమే వచ్చేది కాదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఆనాడు రాజ్యాంగం రాసినాడు చర్చ జరిగింది. ఆ చర్చలో దేశంలో ఏదైనా రాష్ట్రం విడగొట్టాలంటే, విడిపోవాలంటే కానూన్ ఎక్కడ ఉండాలి, అధికారం ఎక్కడ ఉండాలి. ఆ సంఘంలో ఒక అంబేద్కర్ గారు తప్పించి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అంటారు దాన్ని, రాజ్యాంగం రాసినటువంటిది. ఒక అంబేద్కర్ గారు మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికే ఇచ్చేద్దాం అధికారం అంటారు. అంబేద్కర్ గారు కాదు, తప్పు అంటాడు. ఆ రోజు అప్పటికే పొద్దుగుకిపోతే సాయంత్రం అయిపోతుంది. మేము ఇంతమంది అంటుంటే నువ్వు ఒక్కని అట్లా అంటున్నావు అంటే మీకు అర్థం కాలేదు, నాకు అర్థమైంది, రేపు పొద్దున మళ్ళీ మీటింగ్ ఉంది కదా, మీకు ఒక నోటు తెచ్చిస్తా, చదవండి, ఆ తర్వాత ఆమోదిద్దామని చెప్తాడు. ఆ రాత్రి ఆయన పడుకోడు, నిద్రపోకుండా కష్టపడి తెల్లారిదాకా ఎందుకోసం ఆయన రాష్ట్రం దగ్గర ఉండద్దు, రాష్ట్రాలు కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేసే అధికారం కేంద్రం దగ్గరనే ఉండాలి అని ఎందుకు భావించిండో రాత్రి నిద్రపోకుండా నోటంతా తయారు చేసి తెల్లారి వచ్చి మొత్తం సభ్యులకు కాపీస్ అన్ని ఇస్తాడు. అవి చదివిన తర్వాత 100% అందరు కూడా మీరు చెప్పిందే కరెక్ట్ అంబేద్కర్ గారు, ఈ అధికారం కేంద్రం దగ్గరనే ఉండాలి, మేము ఒప్పుకుంటున్నామని చెప్పి ఒప్పుకుంటారు. ఆ నోట్లో ఆయన రాసింది ఏంటంటే, రాష్ట్రాలలో కూడా కొన్ని బలహీన ప్రాంతాలు ఉండొచ్చు, బలమైన ప్రాంతం వాడు ఈ బలహీన ప్రాంతాన్ని పట్టి పీడిస్తుండవచ్చు, కాబట్టి వాడు మొరబెట్టుకోవాలంటే అక్కడ వాడు వదిలిపెట్టమంటే వాడు వదిలే పెట్టాడు, మొరబెట్టుకోవాలంటే కేంద్రం దగ్గరకు వచ్చేటువంటి వెసులుబాటు ఉండాలి, అందుకోసం ఇది రాష్ట్రాల దగ్గర పెట్టడం తప్పు అని చెప్తే అందరూ కూడా ఒప్పుకుంటారు. ఆనాడు అంబేద్కర్ గారు ఆ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో వాదించి బలహీనులుగా ఉన్న వాళ్లకు ఖచ్చితంగా కేంద్రం అండగా ఉండాలని ఆ చట్టాన్ని తయారు చేసిన పుణ్యం వల్ల మనకు తెలంగాణ వచ్చింది.